రాష్ట్రంలో కొనసాగుతున్న ప్రజాపాలనతో రామగుండంలో మార్పు మొదలైందని ఎమ్మెల్యే మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్ అన్నారు. గోదావరిఖనిలోని ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయంలో మంగళవారం ఉదయం రామగుండం నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ ముఖ్య నాయకులు కార్యకర్తల సమావేశం నిర్వహించారు. ఈ సమావేశానికి ముఖ్య అతిథిగా హాజరైన ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్ మాట్లాడుతూ ఎన్నికలకు ముందు ఇచ్చిన హామీ మేరకు రామగుండంలో అవినీతి రహిత పాలనను కొనసాగిస్తున్నట్లు చెప్పారు. ముఖ్యమంత్రి సహకారంతో రామగుండానికి పూర్వ వైభవం తీసుకువచ్చేందుకు కృషి చేస్తున్నట్లు తెలిపారు.
గత ప్రభుత్వం కొబ్బరికాయలకి మాటలకి మాత్రమే పరిమితమైంది. ఈరోజు మనం గర్వంగా మేము తెచ్చాం, చేస్తాం, చేస్తున్నాం అని చెప్పుకునే విధంగా ముందుకు పోయేటువంటి అవకాశం మన అందరికీ ఉంది. తలెత్తుకొని ప్రతి ఒక్క ఓటర్కి మనం ఏ రకంగా అయితే గట్టిగా మాకు ఒక అవకాశం ఇవ్వండి అని అడిగినామో, ఇప్పుడు వాళ్ళకి కూడా జవాబు ఇచ్చే మాదిరిగా మీరు మాకు అవకాశం ఇచ్చినారు, మార్పు మొదలైంది. మేము రోడ్లు, డ్రైనేజీలు, నీళ్లు ప్రతి ఒక్క అంశాన్ని తప్పకుండా తెస్తాం అని మాట ఇచ్చే విధంగా పోయేటువంటి ఒక గొప్ప ప్రణాళికను తీసుకొని వచ్చామని చెప్పడానికి మరి మీరందరూ కూడా మరొక్కసారి సంసిద్ధులు కావాల్సిన అవకాశం వచ్చిందని చెప్తాం. మొన్న వాడ వాడకి మనం ఏదైతే వెళ్ళామో ఈ మూడు నెలల కాలంలో మరి నాకున్నటువంటి పరిచయాలు, అటు శ్రీధర్ బాబు గారి యొక్క సహాయం, అదే మాదిరిగా ముఖ్యమంత్రి గారితో కూర్చొని ఎప్పటికప్పుడు అందరు అధికారులతో మాట్లాడుతూ మరి ప్రత్యేకమైన నిధులు తీసుకొచ్చి ఈ సమయం తొంభై రోజులు పట్టింది. ఈ తొంభై రోజుల్లో మనం చాలా ఇరవై సంవత్సరాలు సాధించలేదు, ఈ రోజు సాధించగలిగాం. ఆ ఒక్క రేవంత్ రెడ్డి గారి యొక్క, భట్టి విక్రమార్క గారి యొక్క, మరి అదే మాదిరిగా శ్రీధర్ బాబు గారి యొక్క సహకారంతో చెప్పి నేను ఈరోజు మీరందరూ గర్వపడే విధంగా సాధించగలిగారని చెప్పి నేను గర్వపడతాను, గర్వంగా చెప్తాను. ఇలా మీకు చెప్తా ఉన్నాం, వంద కోట్లు టీయూఎఫ్ఐడిసి, వంద కోట్లు అమృత్ స్కీమ్ కింద రెండు వందల యాభై అయితే అది క్యాన్సల్ అయితే వంద కోట్లు. స్వయంగా నిన్న మేయర్ గారు అక్కడికి వెళ్ళి దానికి సంబంధించిన అధికారులతో కలిసి మాట్లాడుకుంటూ రావడం జరిగింది నిన్ననే కదా. ఆ కార్యక్రమం మొదలైపోయింది, టెండర్లు కూడా అయిపోయినాయి. దాంతో పాటు పదిహేను కోట్ల రూపాయలు సీఎం గారు ఇచ్చిన స్పెషల్ ఫండ్, డిఎంఎఫ్టి కార్పొరేషన్ కి పది కోట్ల రూపాయలు, మళ్ళీ సింగరేణి ఇంకొక రెండు కోట్ల రూపాయలు కూడా నిన్న ఇచ్చింది. దాంతో పాటు రూరల్లో ముప్పై కోట్ల రూపాయలు డిఎంఎఫ్టి నిధులు, నాలుగు కోట్ల రూపాయలు ఈజీఎస్ నిధులు, అదే మాదిరిగా ఏదైతే లిఫ్ట్ ఆగిపోయిందో దానికి నిన్ననే పది కోట్ల రూపాయలు కూడా ముఖ్యమంత్రి గారు ఇచ్చారని చెప్పి గర్వంగా చెప్తా ఉన్నాం. దాంతో పాటు ఈరోజు మీరందరూ కూడా నేను ప్రజలకు చెప్పాల్సిన బాధ్యత ఉంది. పాలకుర్తి ఎల్లంపల్లి రెండవ లిఫ్ట్ మూడు వందల యాభై కోట్ల రూపాయలు కూడా మనకు ప్రొసీడింగ్ కు సిద్ధంగా ఉందన్న విషయాన్ని మీ అందరు గర్వంగా చెప్తా ఉన్నాం. దాంతోపాటు మనం పెట్టిన ప్రపోజల్స్ పంచాయతీరాజ్కి సంబంధించిన రోడ్ల అంశంలో ముప్పై కోట్ల రూపాయలు పెట్టడం జరిగింది. ఎన్నికల తర్వాత ఖచ్చితంగా తీసుకొస్తాం. అదే మాదిరిగా ఆర్ఎండ్బికి సంబంధించిన ఇరవై తొమ్మిది కోట్ల రూపాయలు ప్రొసీడింగ్ కు సిద్ధంగా ఉన్నాయి. డ్యూ డేట్ వచ్చింది కాబట్టి ఎన్నికల ఎన్నికలు అయిన వెంటనే దాన్ని కూడా తీసుకొస్తామని చెప్పి గర్వంగా చెప్తా ఉన్నాం. ఎక్కడ కూడా రాష్ట్రంలో ఏ ఒక్క నియోజకవర్గానికి రానటువంటి ఒక అభిమానం మనకి ఈరోజు దక్కింది. దానికి కారణం శ్రీధర్ బాబు గారు, తర్వాత ముఖ్యమంత్రి గారు ప్రత్యేకమైనటువంటి చొరవతో జరుగుతున్నటువంటి ఒక గొప్ప కార్యక్రమం ఇది. మనం ప్రజలకు చెప్పాల్సిన అవసరం ఉందనే విషయాన్ని చెప్తా ఉన్నాం. అన్నిటికంటే గొప్ప విషయం నా చిరకాల జీవిత కాల కోరిక, నాది కాదు మన అందరిది. ఎన్టీపీసీలో గత ప్రభుత్వం వద్దనుకున్నటువంటి రెండు వేల నాలుగు వందల మెగావాట్లు అంటే త్రీ ఇంటూ ఎయిట్ హండ్రెడ్ ఏదైతే పీపీఐ క్యాన్సిల్ చేసుకొని బొగ్గు నీళ్లు అలాట్ చేయకుండా మేము యాదాద్రిలో కట్టుకుంటున్నాం, ఎన్టీపీసీ వద్దని చెప్పిన ప్రాజెక్ట్ మేము ఖచ్చితంగా మూడు ఇంటూ ఎయిట్ హండ్రెడ్ రామగుండంలో తీసుకొస్తున్నామని చెప్పి గర్వంగా చెప్తా ఉన్నాం, తెస్తామని చెప్తా ఉన్నాం.
ఈ కార్యక్రమంలో నగర మేయర్ బంగి అనిల్ కుమార్, కాంగ్రెస్ పార్టీ కార్పొరేటర్లు, సీనియర్ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.